ఎన్ భారతీదేవి గారి రచన పవిత్ర ప్రేమ ఐదవ భాగం. హారికమ్మ గారికి మళ్ళీ పిల్లలు పుట్టే అవకాశం కూడా లేదు. ఒక్కగానొక్క బిడ్డ పనివాళ్ల మీద వదిలేసి ఎట్టా ఉండగలుగుతుందో ఏమో తెలియదు. బాబును చూసిన వాళ్ళు ఎత్తుకోకుండా ఉండలేరమ్మా. అచ్చం సిద్ధార్థ బాబు గారి నోటిలోంచి ఊడిపడ్డట్టుగా ఉంటాడు. సిద్ధార్థ బాబు గారి పోలికలు వాళ్ళ అమ్మగారి రంగుతో బంగారు బాబులా మెరిసిపోతుంటాడు. అంత అందమైన బిడ్డను గంటసేపైనా ఒడిలోకి తీసుకోదు. బాబు పేరేమిటి? మురళీమోహన్. ఆ చిన్ని కృష్ణుడిలాగే ముద్దలు మూటగడుతూ ఉంటాడమ్మా. ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళంతా బాబునొదిలి వెళ్ళలేకనే పనులు చేస్తుంటాం. పసిబిడ్డకేం తెలుసు మేం పనివాళ్ళమని. ఎవరం కనిపించినా సరే వచ్చి ఒడిలో పడిపోతాడు. బాబుకు మా దిష్టే తగులుతుందని రోజు ఇంటికి వచ్చే ముందు దిష్టి తీసేస్తాను. నువ్వు చెబుతుంటే ఒక్కసారి నాకు కూడా బాబుని చూడాలనిపిస్తుంది. అలాగమ్మా, రేపు తీసుకొచ్చి చూపిస్తానుండండి. నా మాటలు నిజమని నమ్ముతారు. బాబుని బయటకు తీసుకువస్తే ఆవిడేమనదా? అయ్యో తల్లి, బాబెప్పుడూ మా చేతుల్లోనే ఉంటాడు. రోజంతా బయటకు తీసుకువెళ్ళి తీసుకువచ్చినా బాబుని ఎక్కడికి తీసుకువెళ్ళారని కానీ బాబు పాలు తాగాడా లేదా అని కూడా అడగదు. బాబు విషయం ఏమాత్రం పట్టించుకోదు. సిద్ధార్థ బాబు గారు మాత్రం ఐదు నిమిషములు ఆలస్యంగా వస్తే చాలు పూనకం వచ్చిన ఆమెలా కోపంగా ఊగిపోతుంది, అరుస్తుంది, ఏడుస్తుంది, నానా గొడవ చేస్తుంది. భర్త మీద చూపించే శ్రద్ధలో నూరో వంతు కూడా బాబు మీద చూపించదు. భర్త మీద అంత పిచ్చి ప్రేమను, కన్నబిడ్డ మీద అంత నిర్లక్ష్యాన్ని చూపించే ఆమెను నేను ఇంతవరకు చూడలేదమ్మా. రేపొకసారి బాబుని తీసుకొనిరా. అట్టాగేనమ్మా, వెళ్ళొస్తానమ్మా అంటూ దండం పెట్టి జయమ్మ వెళ్ళిపోయింది. సిద్ధార్థ కొడుకు పేరు మురళీమోహన్ అని చెప్పంగానే ఏదో తెలియని ప్రేమ, బాధ మనసు అడుగు పొరల్లోంచి తన్నుకొచ్చాయి. మా నాన్నగారి పేరులోంచి మురళి, నా పేరులోంచి మోహన కలిపి కొడుకు పేరు మురళీమోహన్ అని పెట్టుకున్నాడు కాబోలు. నా మీద ప్రేమ లేకపోయినా నాన్నగారి మీద గౌరవం ఉంచి కొడుకు కొడుక్కి నాన్నగారి పేరు పెట్టుకున్నాడు. అందుకు సంతోషించాలి. నా మనస్సు ఎందుకు సిద్ధార్థ కొడుకుని చూడాలని తహతహలాడుతుంది? అతని మీదున్న ప్రేమ అతని కొడుకు మీద కూడా మరలుతుందా? నన్ను, నా ప్రేమను కాదని వెళ్ళిన సిద్ధార్థ కోసం నేను ఎందుకు ఇలా తప్పించిపోతున్నాను? సిద్ధార్థను ఎందుకు మర్చిపోలేకపోతున్నాను? సైంటిస్టులు, శాస్త్రజ్ఞులు ఇన్ని విషయాలు కనిపెట్టారు కానీ ప్రేమను, ప్రేమించిన వ్యక్తిని మర్చిపోగలిగిన మందు కనిపెట్టగలిగితే ఎంత బాగుండేది. నాకున్న ఆస్తినంతా ధారపోసైనా ఆ మందును కొనుక్కొని సిద్ధార్థను మర్చిపోయి ఈ నరకం నుంచి బయటపడేదాన్ని. ఏమండి, రాత్రి నుంచి మీరు అదోలా ఉన్నారు. మన పెళ్ళైన తర్వాత మీరు ఇలా మూడీగా ఉండటం ఇదే మొదటిసారి. ఏదో చికాకులో రాత్రంతా ఉన్నారని సరిపెట్టుకున్నాను. ఈరోజు ఏమైంది? మీరు ఇలా ఉంటే నాకు చచ్చిపోదామన్నంత బాధగా ఉంది అమాయకంగా అంటున్న హారికను ప్రేమగా దగ్గరికి తీసుకొని గుండెల్లో పొదుపుకున్నాడు. గువ్వలా అతని గుండెల్లో ఒదిగిపోయిన హారిక పొంగుతున్న దుఃఖాన్ని ఆపుకోలేక చిన్నపిల్లలా వెక్కి వెక్కి ఏడ్చింది. ఇప్పుడు ఏడుస్తున్నావెందుకు? అనునయంగా తల నిమురుతూ అన్నాడు. మీకు నా మీద కోపం వస్తే నన్ను తిట్టండి, కొట్టండి, అంతేకాని నన్ను కసురుకోవద్దు, నేను భరించలేను.
ఏ రాత్రప్పుడైనా కళ్ళు తెరిచి నన్ను పలకరిస్తారేమోనని రాత్రంతా మీ వైపే చూస్తూ పడుకున్నాను. మీరు అసలు కళ్ళే తెరవలేదు. సారీ, ఇంకెప్పుడూ నిన్ను విసుక్కోను. ఏదో బిజినెస్ చికాకుల మూలంగా తలనొప్పితో కసురుకున్నానంతే. మృదువుగా కనురెప్పల మీద ముద్దు పెట్టుకున్నాడు. ఏమండి? ఊ, నేను మిమ్మల్ని సుఖపెట్టడం లేదా? ఛా, సుఖపెట్టడం లేదని ఎవరన్నారు? రాత్రి మీరన్నారుగా సుఖపెడుతున్నావో బాధ పెడుతున్నావో నువ్వే ఆలోచించుకో అని. అదా, ఏదో చికాకులో అన్నానులే. నేను నిజంగా సుఖపెట్టడం లేదు కాబోలని బాధపడ్డాను. హారిక, విసిగించటం అంటే ఇదే. రాత్రేదో చికాకులో అన్నాను. ఆ విషయం రాత్రితోనే అయిపోవాలి. మళ్ళీ ఆ సంభాషణ ఎందుకు? ఇక మాట్లాడంలేండి. సాయంత్రం పిక్చర్కి వెళ్దామా? నిజంగానా? నిజం. అలాగే చెబుతారు. ఆరు గంటలకు ఫోన్ చేసి, సారీ హారిక, కస్టమర్స్ ఉన్నారు, నాకు రావటానికి వీలు కాదు, రేపు వెళదాం. నువ్వు గనక రెడీ అయ్యి ఉంటే కాంతమ్మను తీసుకువెళ్ళు. పిక్చర్ అయిపోయే టయానికి నేను కారు తీసుకొని హాలు దగ్గరికి వస్తాను అంటారు. ఈరోజు అలా అనను. రాత్రే కస్టమర్స్ బొంబాయి వెళ్ళిపోయారు. వాళ్ళ ఆర్డర్ బుక్ చేయటానికి వచ్చారు. నువ్వేమో ఆరు గంటలయ్యేసరికి ఇంట్లో ఉండాలి అంటావు. ఒక్కో సిటీ నుంచి వచ్చే కస్టమరు ఒక్కో విధంగా ఉంటారు. మద్రాసు నుంచి వచ్చేవాళ్ళు పగలు పనులన్నీ పూర్తి చేసుకుని రాత్రి ట్రైన్లో తిరిగి వెళ్ళిపోతారు. బొంబాయి నుంచి వచ్చేవాళ్ళు ఉదయం పది గంటలు దాటే వరకు హోటల్ రూముల్లో నిద్రపోతూనే ఉంటారు. వాళ్ళు వ్యాపార విషయాలన్నీ ఎక్కువగా రాత్రిపూటనే చూసుకుంటారు. ఆ విషయాలన్నీ నీకు తెలియవు. వాళ్ళు వచ్చినప్పుడు నేను పట్టించుకోకుండా వదిలేసి ఇంటికొస్తే వాళ్ళు మరో ఫ్యాక్టరీ ప్రొపరేటర్ను కలుసుకొని ఆర్డర్ బుక్ చేసుకుని వెళ్ళిపోతారు. బిజినెస్లో నలుగురి పోటీ తట్టుకొని నిలబడటం చాలా కష్టం. గంటలో లక్ష రూపాయలు లాభం వచ్చే ఆర్డర్ క్యాన్సిల్ అయిపోయింది. రాత్రి అలాగే జరిగింది. నేను ముఖ్యమైన పని మీద బయటికి వెళుతూ వచ్చిన వాళ్ళను గౌరవంగా రిసీవ్ చేసుకోమని మేనేజర్తో చెప్పి వెళ్ళాను. అతను అలా చేసి ఉండడు. వాళ్ళు వచ్చి ఆర్డర్ మనకి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చి వెళ్ళారు. మేనేజర్కి లాభనష్టాలతో పనేముంది? నెల అవ్వగానే తన జీతం తను తీసుకుంటాడు. వాళ్ళని ఎందుకు రిసీవ్ చేసుకోపోయా చేసుకోలేకపోయావు అని అడిగితే, అవన్నీ మీరు చూసుకోవాల్సిన విషయాలు. నా డ్యూటీ సాయంత్రం ఐదు గంటల వరకే, అర్ధరాత్రి వరకు ఉండాల్సిన అవసరం నాకు లేదని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు. ఒకవైపు అతని నిర్లక్ష్య వైఖరి, మరొక వైపు లక్ష రూపాయల లాభం వచ్చే ఆర్డరు పోయింది. ఇంటికి రాగానే ఆలస్యం అయిందని నీ గోల, అందుకే విసుక్కున్నాను, సారీ బాధగా అన్నాడు. మీరు విసుక్కున్నందుకు నాకేం కోపం లేదు. నా మీద ప్రేమ తగ్గిపోయిందేమోనని నా భయం. చిన్న పాపాయిలా బుంగమూతి పెట్టిన హారిక పెదవుల మీద తన పెదవులు అద్దాడు సిద్ధార్థ. ప్రేమ తగ్గిపోలేదు, తనలో తాను అనుకున్నట్లుగా అంది. నీ మీద నాకెప్పుడూ ప్రేమ తగ్గిపోదు, రోజురోజుకు పెరుగుతూనే ఉంటుంది. సాగర్ మోహనకు క్లాస్మేట్. కాలేజీలో చదువుకునేటప్పుడు మోహనను గాఢంగా ప్రేమించాడు, పిచ్చిగా ఆరాధించాడు. మోహన, సాగర్ డాక్టర్స్గా ప్రాక్టీస్ పెట్టారు. అప్పటి వరకు సాగర్ మనసు విప్పి మోహనతో తన ప్రేమను గురించి చెప్పలేదు. ఒకరోజు సాగర్ తన ప్రేమ విషయం చెప్పాడు. మోహన షాక్ అవ్వలేదు. ఆ విషయం ఆవిడకు ఐదు సంవత్సరములుగా గమనిస్తూనే ఉంది.
అతన్నింకా భ్రమలో ఉంచటం మంచిది కాదని తను సిద్ధార్థను ప్రేమించటం, తన ప్రేమను అతను తిరస్కరించటం అన్ని విషయాలు చెప్పింది. సాగర్ కలవరపడినా సిద్ధార్థకు వేరే అమ్మాయితో పెళ్లి జరిగింది కాబట్టి మోహన్ ఈ జీవితంలో అతన్ని పెళ్లి చేసుకునే అవకాశమే లేదు. ఎప్పటికైనా సిద్ధార్థను మర్చిపోయి తన ప్రేమను అంగీకరించకపోతుందా అన్న ఆశతో ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాడు సాగర్. వృత్తిరీత్యా ఇద్దరూ తరచుగా కలుసుకోవటానికి వీల్లేకపోయినా ఆదివారం సాయంత్రం మాత్రం మోహన దగ్గరకు తప్పకుండా వస్తాడు సాగర్. తన చుట్టూ ఆశలు పెంచుకునే అవకాశమే ఇవ్వదు మోహన. అయినా ఆమె దగ్గరకు రాకుండా ఉండలేడు సాగర్. తన మూలంగా సాగర్ సున్నితమైన మనసు ఎంత గాయపడుతుందో, నా మనస్తత్వం అతని జీవితాన్ని అల్లకల్లోలం చేస్తుందేమో అని భయపడుతుంది మోహన. సాగర్ మోహన మేడ మీద బాల్కనీలో కూర్చున్నారు. బంగళా సముద్రం అంచున ఉండటం మూలంగా అలల చప్పుడు కూడా వినిపిస్తుంది. అస్తమిస్తున్న సూర్యకాంతికి అలల అంచు నురుగు వెండి అంచులా మెరుస్తోంది. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న అలల సంగీతం లయబద్ధంగా వినిపిస్తుంది. సాగర్, మానవ సంబంధాలు చాలా విచిత్రంగా ఉంటాయి కదూ అంది అలల వైపు చూస్తూ మోహన. మామూలుగా చూసేవాళ్ళకి ఒక మనిషికి మరో మనిషికి మధ్య ఉండే సున్నితమైన అనుబంధాలు అర్థం కావు. ఉదాహరణకు మన మధ్య ఉన్న సంబంధం మానవ సంబంధం అంతేగా. చూసేవాళ్లకు మానవ సంబంధంగా కనిపించే మన సంబంధం మనలాంటి వాళ్లకు మరో విధంగా కనిపించొచ్చు బాధగా అన్నాడు. సముద్రం అడుగున ఉన్న ముత్యాలనైనా వెతికి తీసుకురాగలం గాని మోహన లాంటి ఆడవాళ్ల మనస్తత్వాన్ని గురించి తెలుసుకోవటం చాలా కష్టం. వ్యక్తిత్వానికి సరైన నిర్వచనం మోహన. ఐదు సంవత్సరములుగా ఆమెను ప్రేమిస్తున్న ఆమెకు స్నేహితుడిగానే మిగిలిపోయాను. జీవితంలో అనుకోకుండా కొన్ని గమ్మత్తైన అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. అవి అనంతమైన తృప్తికి దోహదపడతాయి. అలాంటి అనుభవమే నాకు మోహన పరిచయం. ఏమిటి ఆలోచిస్తున్నావు? ఏ కాస్త తీరిక సమయం చిక్కినా నేను ఆలోచించేది నీ గురించేగా. మనస్సు పిండినట్లుగా అయింది మోహనకి. తెలుపు షిఫాన్ చీరలో అప్సరసలా మెరిసిపోతుంది మోహన. ఆమెకు ఎదురుగా కూర్చోవటం ఎందుకో ఉద్వేగంగా ఉంది సాగర్కి. ఆమె పట్ల అతనికున్న ప్రేమ, సున్నితమైన మనస్సును అల్లుకుపోతున్న ప్రేమ భావనలు, ఆమె ప్రేమను పొందలేని అగాధమైన దిగులు, అనంతమైన నిస్సహాయత, అయినా ఆమెను మరిచిపోలేని అతని బలహీనత. ఆమెను చూడగానే ఎడారిలో దారి తెలియక దాహం కోసం అలమటించేవాడికి చల్లటి చెట్టు నీడన ఆశ్రయం, త్రాగటానికి చల్లటి నీళ్లు లభించినంత ఆనందంతో అతని మనసు ఉక్కిరిబిక్కిరవుతుంది. ఏదో కలలాంటి నిజం, నిజంలాంటి భ్రమ. మోహన అపురూప సౌందర్యవతి, ఐశ్వర్యవంతురాలు. అదృష్టాలన్నీ ఆమెను వరించాయి. కుండెడు పాలలో చిలకరించిన విషపు చుక్కలా సిద్ధార్థ మూలంగా అన్ని అదృష్టాలు ఆమెకు శాపంగా మారాయి. నా గురించి ఆలోచించటం మానేసి నీ పెళ్ళిని గురించి ఆలోచించు అంది చిరునవ్వుతో మోహన. కొద్ది క్షణాలు అలల మధ్య నిశ్శబ్దం లాంటి నిశ్శబ్దం.
ఆ మాటకు చిర్రున ఆమె వైపు చూశాడు సాగర్. ఆ విషయం మాట్లాడొద్దని చాలాసార్లు చెప్పాను ఎటో చూస్తూ అన్నాడు. మోహన కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఆమె మొహంలోకి చూసిన సాగర్కు గుండెను మెలిపెట్టినంత బాధ అనిపించింది. ఆమె మనసులోని బాధనెలా పోగొట్టాలా అని ఆలోచించాడు. ఆమె నవ్వితే అతనిలో అంతకు రెట్టింపు ఆనందం. ఆమె బాధపడితే అంతకు వెయ్యి రెట్లు ఎక్కువ బాధ. ఆమె కనిపించినప్పుడల్లా ప్రేమ అతని మనసులో ఉనికిని తెలియ తెలియచేస్తోంది. నువ్వు పెళ్లి చేసుకొని అందరి మగాళ్ళలా భార్యాపిల్లలతో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. అది కుదరదు. ఎందుకని? మోహన కంఠం తీవ్రంగా ధ్వనించింది. వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన నాకు ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ఆలోచించు. నో సాగర్, మనం ప్రేమించే వాళ్ళకన్నా మనల్ని ప్రేమించే వాళ్ళని పెళ్లి చేసుకోవటంలో సుఖముంది. సాగర్ జవాబు చెప్పలేదు. సముద్రం కేసి చూస్తూ కూర్చున్నాడు. మీ వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసా? సాగర్ ఏమిటన్నట్టు చూశారు. నువ్వు నన్ను ప్రేమించి నా కోసమే పెళ్లి చేసుకు చేసుకోకుండా బ్రహ్మచారిగా మిగిలిపోయావనుకుంటున్నారు. ఇది పుకారుగా వ్యాపించిందంటే నాకెంత అవమానంగా ఉంటుందో ఆలోచించు. నీ గురించి అంత తేలిగ్గా మాట్లాడే ధైర్యం ఎవరికీ లేదు సీరియస్గా అన్నాడు. ఎంతమంది నోళ్లను మూయించగలం? ఎంతమందికి సంజాయిషి ఇవ్వగలం? అయినా నలుగురు మనల్ని గురించి మాట్లాడుకునే అవకాశం మనం ఎందుకు ఇవ్వాలి? నిన్ను పెళ్లి చేసుకునే అర్హత లేని నా కోసం నువ్వింతగా ఎదురు చూడటం ఎందుకు? ఆమె ప్రశ్నకు జవాబు చెప్పలేనట్టుగా తల వంచుకున్నాడు. మాట్లాడవేం మోహన, నువ్వు కూడా అందరిలా మాట్లాడుతున్నావు. నువ్వు ఎంతో ధైర్యం గలదానివనుకున్నాను. ఇతరులు వేసే నిందలకు భయపడే పిరికిదానివనుకోలేదు. ఐదు సంవత్సరములు నీతో కలిసి చదువుకున్నాను. మంచి స్నేహితుల్లా ఉన్నాం. నీ విషయం తెలిసిన తర్వాత నిన్ను పెళ్లి చేసుకునే అదృష్టం నాకు లేదని ఒంటరివాడినైనట్టుగా ఫీల్ అయ్యాను. కానీ నా మూలంగా నీ గురించి ఇతరులు మాట్లాడుకుంటున్నారని, వాళ్ళ మాటల్ని నువ్వు సీరియస్గా తీసుకుని బాధపడుతున్నావని నాకు తెలియదు అన్నాడు ఉక్రోషంగా. మోహన అతని మనసులోని ఆవేదనను అర్థం చేసుకుంది. చిన్నగా నవ్వటానికి ప్రయత్నించి, నా జీవితం రైలు పట్టాలు వంటిది. అందరితోనూ కలిసి ప్రయాణం చేస్తున్నట్టుంటుంది. కానీ ఎవరితోనూ ఎప్పటికీ కలవలేను. రెండు రైలు పట్టాలు కలిస్తే వాటి మీద ప్రయాణించే రైలుకు పెద్ద ప్రమాదం జరుగుతుంది. అందుకే రైలు పట్టాలు కలవకూడదు. ఒకవేళ వేడికి ఘనీభవించి కరిగి దగ్గరవ్వాలనుకున్నా దగ్గరైతే ప్రమాదమను దగ్గరవ్వకుండా జాగ్రత్త పడతారు. అందుకే నిన్ను పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండమంటున్నాను. సంతోషంగా బ్రతకటానికి పెళ్లి చేసుకోనక్కర్లేదు. నీతో వాదించలేను. అవును, అసలు ఆ విషయమే మర్చిపోయాను. త్వరలో అమెరికా ప్రభుత్వం వాళ్ళ సైంటిస్టులతో కలిసి పరిశోధనలు జరిపి క్యాన్సర్ వ్యాధికి మందు కనిపెట్టే ఫార్ములా తయారు చేయటానికి నీకు ఆహ్వానం పంపుతారటగా. ఉదయం పేపర్లో ఈ వార్త చదివాను. నిజమేనా? నిజమే. నాలుగైదు నెలల నుంచి ఈ విషయం మీద వాళ్ళకి నాకు చర్చలు జరుగుతున్నాయి. ఈ విషయం ఇంతవరకు నాతో ఎందుకు చెప్పలేదు? నీతో చెప్పేటంత గొప్ప విషయంగా అనిపించలేదు. ఇటువంటి అవకాశం వెయ్యి మందిలో ఒక్కరికి కూడా రాదు. ఆ ఒక్కరూ నువ్వు కావటం చాలా ఆనందంగా ఉంది.
క్రిందటి సంవత్సరం మెదడుకు సంబంధించిన జబ్బుకు మందు కనిపెట్టి మన దేశపు తరపు నుంచే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా ప్రశంసలు అందుకున్నావు. ఈ సంవత్సరం భయంకరమైన క్యాన్సర్ వ్యాధికి మందు కనిపెట్టబోతున్నావు. తప్పకుండా ఈ విషయంలో కూడా నువ్వు విజయాన్ని సాధించి ప్రపంచ దేశాల నుంచి ప్రశంసలు అందుకుంటావు. ఆ నమ్మకం నాకుంది అంది మెచ్చుకోలుగా. సాగర్ మాట్లాడలేదు. తలెత్తి అతని ముఖంలోకి చూసింది. అతని ముఖంలో విషాద ఛాయలు. అతని చూపుల్లో చూపులు కలపలేక చూపులు మరల్చుకుంది. ఏం సాధించినా ఏం ప్రయోజనం? ఎవరు చూసి ఆనందించటానికి? కొన్ని లక్షల మంది క్యాన్సర్ జబ్బు నుంచి విముక్తి పొందుతారు. వాళ్ళంతా నిన్ను దైవంలా కొలుచుకుంటారు. ఇంతకంటే నీకేం కావాలి? నీ జీవితం ధన్యమైనట్టే సాగర్ అంది ఆవేశంగా. నాకు కావలసింది ఇతరుల నుంచి మెచ్చుకోలు ప్రశంసలు కాదు. ప్రేమలో ఓడిపోయిన వాళ్ళు జీవితంలో దేన్నైనా సాధించగలరంట. వాళ్ళనే లవ్ విన్నర్స్ అంటారు. నిజం చెప్పాలంటే నువ్వు ప్రేమలో ఓడిపోయావు కాబట్టి వృత్తిపరంగా ఇన్ని విజయాలు సాధించగలుగుతున్నావేమో. లేకపోతే నాలా మామూలు డాక్టర్గా మిగిలిపోయేవాడివేమో. ఎంతమంది నిన్ను దైవంలా చూస్తున్నారు? ఎన్ని దేశాధినేతలు నిన్ను గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. నువ్వు నా స్నేహితుడివైనందుకు నాకు ఆనందంగానే కాదు, గర్వంగా కూడా ఉంది. కోరుకున్న దాన్ని పొందలేకపోయిన తర్వాత మనిషికి ఎన్ని అర్హతలున్నా ఏమిటి ప్రయోజనం? ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకులే అన్నాడు ఆవేదనగా. అతని ముఖంలోకి చూసి ఏమనడానికి ధైర్యం చాలక మౌనంగా ఉండిపోయింది మోహన. ఇక వెళ్ళనా? అతను వచ్చిన ప్రతిసారి వెళ్ళబోయే ముందు ఆ మాట అడుగుతూనే ఉంటాడు. సమాధానం చెక్కల చెప్పలేక మోహన తడబడుతూనే ఉంటుంది. ఇంతలో కాంతమ్మ రెండు ప్లేట్లలో పకోడీలు తెచ్చి వాళ్ళ ముందు పెట్టింది. ప్రతిసారి ఎందుకు కాంతమ్మ నా కోసం శ్రమపడి టిఫిన్లు తయారు చేస్తావు? నిజానికి నాకు అసలు తినాలనిపించదు. నువ్వు బాధపడతావని తింటాను మొహమాటంగా అన్నాడు సాగర్. అదేమిటి బాబు అలా అంటావు? మా మోహనమ్మకు స్నేహితుడివైనా ఆప్తుడివైనా నువ్వొక్కడివేగా. నీకోసం కాకపోతే ఇంకెవరి కోసం చేస్తాను? వారానికి ఒకసారైనా వచ్చి మా బాగోగులు చూస్తావు అభిమానంగా అంది కాంతమ్మ. పవిత్ర ప్రేమ తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.